అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా అష్రఫిల్ అంబియాయి వల్ ముర్సలీన్. అమ్మా బఅదు, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. హాజరీన జమాత్, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.
వఅలైకుం అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ముందుగా స్టేజ్ పైన ఉన్న వారికి మరియు పెద్దపేట ప్రజలందరికీ కూడా రంజాన్ నెల యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా అల్లాహతాలా మనందరికీ పెద్దపేట గ్రామంలో ఒక అద్భుతమైనటువంటి మసీదును అనుగ్రహించాడు. దీనికి కూడా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అల్లా దయ వల్ల ఈ మస్జిద్ ఎలాంటి నెలలో ఓపెనింగ్ అయ్యిందంటే, ఏ నెలనైతే అల్లాహతాలా ఖయామత్ వరకు ప్రజలకు సన్మార్గం చూపడానికి ఒక గ్రంథాన్ని ఎంచుకొని అవతరింపజేశాడో ఖురాన్ని, ఆ ఖురాన్ గ్రంథం అవతరించినటువంటి నెలలో మనము అల్హమ్దులిల్లాహ్ యొక్క మస్జిద్ను ఓపెన్ చేయడం జరిగింది. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, ఎవరైతే భూమిలో పక్షి గూడంత మస్జిద్ని నిర్మిస్తారో అల్లాహ్ తఆలా వారి కోసం స్వర్గంలో ఒక భవంతిని, ఒక మహలు నిర్మిస్తాడు అని చెప్పేసి ప్రవక్త గారు చెప్పడం జరిగింది. ఈ రోజున ఎవరెవరైతే ఈ మస్జిద్ యొక్క నిర్మాణంలో పక్షి గూడంతమైన కూడా వాళ్ళు వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ చేశారో, వాళ్ళ యొక్క అమౌంట్ని వేశారో, వాళ్ళు పని చేశారో, ఎంత ఇంత పక్షి గూడంతమైనా కూడా వాళ్ళు ఈ మస్జిద్ కోసం కృషి చేశారో వాళ్ళందరికీ కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ తాలా స్వర్గంలో ఒక భవంతిని నిర్మిస్తాడని మాట ఇవ్వడం జరిగింది. ప్రవక్త గారు మాటిచ్చారు అంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది. అదేవిధంగా మస్జిద్ ఎలాంటిదయ్యా అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి అడుగుతాడు, యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ ప్రపంచంలో ఉత్తమమైనటువంటి ప్రదేశాలు ఏమి, నీచమైనటువంటి ప్రదేశాలు ఏమి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కొద్దిసేపు వెయిట్ చేస్తారు, సమాధానం చెప్పరు. అల్లా ఏం చెప్తాడో చూద్దామని చెప్పేసి వెయిట్ చేస్తారు. అల్లా జిబ్రీల్ అలైహిస్సలాంని పంపిస్తాడు. హదీస్ షరీఫ్లో ఉండేది, అల్లా జిబ్రీల్ అలైహిస్సలాంని పిలి పంపించి చెప్పిస్తాడు, ఓ ప్రవక్త, అల్లాకు ఈ ప్రపంచంలో ఉత్తమమైనటువంటి ప్రదేశాలు మస్జిద్లు, అల్లాకు అత్యంత నీచమైనటువంటి ప్రదేశాలు ఏమిటంటే బజార్లు. ఎక్కడైతే మనం ఇరవై నాలుగు గంటలు గఫాలు కొడుతూ కూర్చుంటామో అవి శైతానికి ఇష్టమైన ప్రదేశాలు, అల్లాకు ఇష్టం లేని ప్రదేశాలు. ఎక్కడైతే పగలంతా కలిపి ఒక్క గంట కూడా గడపమో ఆ మస్జిద్ అల్లాకు ప్రపంచంలో అత్యంత అత్యంత ఇష్టమైనటువంటి ప్రదేశం. అలాంటి ఇష్టమైనటువంటి ప్రదేశాన్ని అల్లా దయ వల్ల ఇన్ని సంవత్సరాలకు అల్లా మనకి ఇక్కడ అనుగ్రహించినాడు. మనమంతా కష్టపడి నిర్మించుకున్నాం. అందరం కూడా ఇప్పుడు దాన్ని కాపాడుకోవాలి, మెయింటైన్ చేసుకోవాలి. ఒక విషయం బాగా ఆలోచించండి. ఈ మస్జిద్ నిర్మాణం కోసం మనం మట్టి వాడింటాం, ఇటుకలు వాడింటాం, సిమెంట్ వాడింటాం, ఏమేమో వాడి ఈ మస్జిద్ను తయారు చేసాం. అల్లా ఖురాన్ కరీంలో తెలియజేస్తున్నాడు, యుసబ్బిహు లిల్లాహి మాఫిస్ సమావాతి వ మాఫిల్ అర్ద్.
ఈ భూమ్యాకాశాలలో ఏదైతే ఉన్నాయో మొత్తం అన్నీ కూడా యుసబ్బిహులిల్లా, అల్లాహ్ తాలా కొరకు అవి తస్బీ చేస్తున్నాయి, అల్లాహ్ యొక్క నామాన్ని స్మరిస్తున్నాయి, అల్లాను పొగుడుతున్నాయి. అట్లాంటి వాటినన్నింటినీ మనం ఏం మాటిచ్చి తీసుకొచ్చామంటే ఆ ఇటుకకు, ఆ మట్టికి, ఆ సిమెంట్కు, ఆ పిల్లలకన్నింటికి మీరు ఎలాగో అల్లా తస్బీ చేస్తున్నారు, మీ మీద మేము అల్లా నామస్మరణ చేస్తాం, మీ మీద సజ్దా చేస్తాం అల్లాహ్ తలకని మాటిచ్చి మనం ఈ మస్జిద్కు కట్టించుకున్నాం. ఇప్పుడు పగలు రాత్రి అల్లాహ్ తల యొక్క ఫరిష్తాలు ఇక్కడికి దిగుతారు. పొద్దున సాయంత్రం ఫజర్ నమాజ్కి అసర్ నమాజ్కి వచ్చి మీ అటెండెన్స్ తీసుకొని పోతారు. ప్రతి ఫరిష్తా మీ గురించి సాక్ష్యం ఇస్తాడు అల్లాహ్ తల దగ్గరకు పోయి. కాబట్టి మాట ఇచ్చి అల్లాహ్ దయ వల్ల మనం మస్జిద్ నిర్మించుకున్నాం. నెక్స్ట్ ఏమంటే ఇందులో ప్రజెంట్ టెన్స్ చూపించాలి. మనం ఇందులో మనం ఏం చేయాలా? ప్రజెంట్ చూపించాలి. ఎవరు ముఖ్యంగా చూపించాల్సింది అంటే బాగా గుర్తుపెట్టుకోండి, అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తెలియజేస్తాడు, మస్జిదుల నిర్వహణకు ఎవరు హక్కుదారులు అంటే ఎవరికైతే అల్లాహ్ మరియు ఆఖిరత్ మీద విశ్వాసం ఉంటుందో, మరియు ఎవరైతే నమాజును స్థాపిస్తారో, జకాతును చెల్లిస్తారో, అల్లాహ్ భయభక్తులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు మస్జిదుల నిర్వహణకు అర్హులు. ముందుగా నమాజ్ చేయాల్సింది ఎవరు మస్జిద్ని నిర్మించారో వాళ్ళు నమాజ్ చేయాలి. వాళ్ళు గనక ముందుగా నమాజ్ చేస్తే, వాళ్ళు గనక ఒక కమిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐదు పూటల నమాజ్ చేసే పని చేస్తే వాళ్ళ వెనక మొత్తం ఊరంతా కూడా నమాజ్ చేస్తారు. వాళ్ళు బజార్లోకి వెళ్ళి నమాజ్కు పిలిస్తే ఎవరైనా సరే వీళ్ళే చదవరు, ఇంకా మనకేంది పిలిచేది అనే మాట వచ్చిందంటే మీ వెనక ఎవరు రారు. మస్జిద్ నిర్మించడం డబ్బులు పెడితే కావచ్చేమో, కానీ మస్జిద్లో నమాజ్ చదవడం మాత్రం అల్లాహ్ తాలా యొక్క తౌఫీక్ కావాలా. ఆ వ్యక్తి గుండెల్లో అల్లాహ్ తాలా భయం ఉండాలా. ఎందుకంటే అల్లాహ్ ఖురాన్ కరీంలో తెలియజేశాడు, నిశ్చయంగా నమాజులు కష్టమైన పనే, కాకపోతే అల్లాహకు భయపడే వారికి కాదు. ఎవరికి కాదు? అల్లా భయం కలిగిన వాళ్ళకి మాత్రం నమాజులు కష్టమైన పని కాదు. కాబట్టి ముందు కమిటీ మెంబర్లు అందరూ కూడా, మస్జిద్ నిర్మాణంలో పాల్పంచుకున్న వాళ్ళందరూ కూడా నమాజుల్ని చదవాలి. దీని తర్వాత ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, ఈ ప్రోగ్రాం కోసం మనం ఇంత లైటింగ్ అరేంజ్ చేసినాం, మస్జిద్ ఓపెనింగ్ కోసం ఇంత లైటింగ్ అరేంజ్ చేసినాం, మస్జిద్ లోపల అల్హమ్దుల్లాహ్ ఎంత కలకల్లాడుతుంది, ఎంత వెలుగుంది, ఉందా లేదా? ఎందుకు? ఆ మస్జిద్లోకి రావడానికి. ఇదే విధంగా మనము ఖయామత్ రోజున మైదాన మెహషర్లో పోవాలి, అక్కడ కూడా లైటింగ్ కావాల మరి. దానికోసం ఏం చేయాలంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ఎవరైతే చీకట్లలో మస్జిద్ వైపునకు నడుచుకుంటూ వస్తారో ఖయామత్ రోజున వారికి అల్లాహ్ తఆలా వెలుగు యొక్క బషారత్ ఇవ్వండి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఈ వెలుగు కోసం ఐదు వందలు పెడితే వస్తుందేమో, వెయ్యి పెడితే వస్తుందేమో, ఆ వెలుగుకు ఐదు వందలకు రాదు, ఐదు పూటల నమాజ్కి వస్తుంది. చీకట్లో లేచి పొద్దున్నే అల్లాహ్ తాలా యొక్క మస్జిద్ వైపు నడుకలు వేస్తూ ఉంటే ఒక్కొక్క అడుక్కి నీ పాపం పోతూ ఉంటుంది, ఒక్కొక్క అడుక్కి నీ దర్జా పెరుగుతూ ఉంటుంది, ఒక్కొక్క అడుక్కి అల్లాహ్ తాలా పదేసి పుణ్యాలు ఇస్తాడు. అదన్నీ కాక అల్లాహ్ తాలా ఖయామత్ రోజున నీ వెనక ముందు నీ పైన వెలుగును ఉంచుతాడు. దానికోసం కష్టపడాలి.
దానికోసం సంపాదించుకోవాలి. అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే ఒకటి. ఇంకొక విషయం, ఎప్పుడూ కూడా మీ నోటి నుండి ఇది ఫలానా వాళ్ళ మస్జిద్ అని రాకూడదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టు. మస్జిద్ అంటే సజ్దా చేసే చోటు. ఎవరికి సజ్దా చేసే చోటు? అల్లాకు సజ్దా చేసే చోటు. నా మస్జిద్ అంటే నాకు చేస్తారా సజ్దా? మీ మస్జిద్ అంటే మీకు చేస్తారా? ఎవరిది మస్జిద్? ఇది అల్లాకు మస్జిద్. ఇది ఎప్పటికీ అల్లా మస్జిదే ఉండాలా. ఫలానా వాళ్ళ మస్జిద్ ఫలానా వాళ్ళ మస్జిద్ కాదు ఇది. ఎవరి మస్జిద్? అల్లా. ఎవరైనా చెప్పుకోవాలన్నా భయ్ మనందరి మస్జిద్ ఇది. ఏమని చెప్పాలా? మనందరి మస్జిద్, మనందరి ప్రభు అయిన అల్లా యొక్క మస్జిద్. ఇది మనసులో ఉన్నంత కాలం ఈ మస్జిద్లో ఏ గొడవ రాదు. ఎప్పుడైతే ఫలానా వాళ్ళ మస్జిద్ ఇది, ఫలానా వాళ్ళ మస్జిద్, వాళ్ళు పెద్ద వీళ్ళు చిన్న అని ఎప్పుడైతే వచ్చిందో ఆ మస్జిద్ చూడ్డానికి ఒకటే ఉంటుంది, కానీ ఆ మస్జిద్లో నాలుగు గ్రూపులు అవుతాయి. ఇట్లనే మస్జిదులన్నీ రాను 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 ఎందుకు కళ తగ్గిపోతున్నాయంటే ఈ పెద్ద చిన్నతోనే. మస్జిద్ యొక్క సేవ ఎంత గొప్పది అంటే అల్లాహ్ ఖురాన్లో సూరా బకరాలో తెలియజేస్తున్నాడు. ఇబ్రాహీం అలీ ఇస్లాంకి ఇస్మాయిల్ అలీ ఇస్లాం గారికి అల్లాహ్ తల కాబతుల్లాని నిర్మించమని ఆజ్ఞాపించిన తర్వాత ఏమంటాడో తెలుసా? ఓ ఇబ్రాహీం మరియు ఇస్మాయిల్, నా మస్జిద్ను ఇక్కడ రుకూ చేసే వాళ్ళ కోసం, ఇక్కడ సజ్దా చేసే వాళ్ళ కోసం, ఇక్కడ ఏతెకాఫ్ చేసే వాళ్ళ కోసం దీన్ని పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచండి అంటాడు. సుబ్హానల్లాహ్. మస్జిద్ని పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచే బాధ్యతను ప్రవక్తలకు ఇచ్చాడు అల్లాహ్ తఆలా. ఎవరికి ఇచ్చాడు? ప్రవక్తలకు మస్జిదులను శుభ్రంగా ఉంచే బాధ్యత ఇస్తే మరి మస్జిదులను నిర్వహించే బాధ్యత ఇచ్చాడంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అయిందారు. మరొక విషయం చెప్తా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అందరూ స్టేజ్ మీద కూర్చుంటే అందరూ పెద్దవాళ్ళని చెప్పేసి మనకు సన్మానాలు చేస్తారు కదా. మీకు కూడా సన్మానం చేసే ఒక రోజు వస్తుంది. ఎవరికి సన్మానం జరుగుతుంది తెలుసా? ఎవరైతే మస్జిదులను అల్లా ప్రేమ కోసం నింపుతారో, అల్లా స్మరణ కోసం నింపుతారో, అల్లా ఖయామతులో ఈ విధంగా ముత్యాలతో కూడినటువంటి చైర్లను వేసి వాళ్ళని సత్కరిస్తాడు అల్లాహ్. కాబట్టి మన లక్ష్యం అంతా అక్కడ వెలుగు కోసం ఉండాలి, అల్లా పుణ్యం అక్కడ తీసుకోవడం కోసం ఉండాలి. ఇంకొక విషయం ఆఖరి చెప్పి నేను ఈ ప్రసంగం ముగిస్తాను. ఇంకొకటి ఏమంటే, మస్జిదులో మనమందరం చందా వేసింటాం, తినిపించింటాం, తాగిపించింటాం, లేదా కట్టించింటాం. ఆ పని అయిపోయింది. దానికి బదులుగా పుణ్యాలు తీసేసుకున్నాం. వ్యాపారం అది కంప్లీట్ అయిపోయింది. ఇంకెప్పుడు కూడా నేను మస్జిద్కి అంత చేసినా ఇంత చేసినా అనే మాట రాకూడదు. ఎందుకు? నేను వస్తువులు ఇచ్చినాను, వస్తువులు కొనుక్కున్నాను, అయిపోయింది కదా భయ్. వ్యాపారం అయిన తర్వాత మళ్ళీ మాట్లాడతామా?
తీసుకున్నాం కదా, లావాదేవీ జరిగిపోయింది కదా. ఈ లావాదేవీ జరిగిపోయింది. నేను పది లక్షల మస్జిద్ కోసం ఖర్చు పెట్టినా అల్లాహ్ తఆలా కోటాను కోట్ల పుణ్యాలు ఇచ్చేసినాడు. దానికి బదులుగా అల్లాహ్ స్వర్గంలో భవంతి ఇచ్చేసినాడు. వ్యాపారం అయిపోయింది. ఇంకెప్పుడు దాని గురించి నేను అంత ఖర్చు పెట్టినా, ఇంత ఖర్చు పెట్టినా, నేను ఇంత తినిపించినాను, ఈ మాటలు ఎప్పుడూ రాకూడదు. ఇంకా ఏం రావాలా, ఇంకా నేనేం ఖర్చు చేయాలా, ఇంకా మస్జిద్కి ఏం తక్కువ వచ్చింది, ఇంకా మస్జిద్కి ఏమన్నా ఉంటే చెప్పండి, ఇది మాత్రమే రావాలా. ఇది వచ్చిన రోజున అల్లాహ్ తఆలా మస్జిద్ని ఖయామత్ వరకు ఖాయంగా ఉంచుతాడు. ఈ విషయం గుర్తుపెట్టు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని అల్లాహ్ తఆలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ తఆలా ఈ పెద్దపేట వాసులందరికీ మరియు ఇటు పక్కన దారిన పోయే వాళ్ళందరికీ కూడా ఈ మస్జిద్ నమాజ్ చదవడానికి ఒక అత్యుత్తమమైనటువంటి మస్జిద్గా మారాలని, ఈ మస్జిద్ని అందరూ కలిపి ఐదు పూటలు నమాజ్కు నింపాలని, రంజాన్లో ఇతికాఫ్ కూడా ఈ మస్జిద్లో జరగాలని అల్లాహ్ తఆలా దువా చేస్తూ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.